జనవరి ఇరవై ఎనిమిది ఉదయం ఆరో పాల్ హాల్లో జరిగిన సామాన్య ప్రేక్షకుల సమావేశానికి పోప్ లియో అధ్యక్షత వహించారు. కథోలిక శ్రీసభలో అత్యంత ప్రభావవంతమైన పునీతులు మరియు వైద్యులలో ఒకరైన పునీత పు తోమాస్ ఆక్వినాస్ స్మరణ రోజున ఆయన జ్ఞానంతో వ్యాఖ్యానించాడు. తద్వారా దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మరియు మన రక్షణను కోరుకుంటున్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. దేవుడు మరియు మానవుల మధ్య సంబంధాన్ని వివరించే రెండో వాటికన్ ప్రాథమిక పత్రాల్లో ఒకటైన డెయ్ వెర్బుంపై పోప్ తన ప్రసంగాన్ని కొనసాగించారు. దేవుని వాక్యం సజీవమైనది. లక్షలాది మంది యూదులు మరియు అనేక మంది ఇతర వ్యక్తుల మరణానికి కారణమైన వారిని జ్ఞాపకం తెచ్చుకున్నారు. ఇకపై యుద్ధ వ్యతిరేకత మరియు మానవులపై పక్షపాతం, ఒత్తిడి లేదా హింసలేని ప్రపంచాన్ని బహుమతిగా ఇవ్వాలని నేను దేవుని కోరుతున్నాను.